హలో అండి, welcome to our channel. ఈ వీడియోలో నేనైతే ఒక కొత్త ప్లేస్ని విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నానండి. అదే మీకు చూపించబోతున్నాను, చూసేయండి. ఇది వచ్చేసి JSW cement factory వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసిన ప్లేస్ అండి. ఇది నంద్యాలకి దగ్గరలో బిలకలగూడూరు అనే గ్రామంలో అయితే ఉందండి. ఇక్కడ కన్స్ట్రక్షన్ అంతా కూడా స్టెప్ వైజ్ ఉండేలాగా కన్స్ట్రక్ట్ చేశారండి. ఈ టోటల్ ప్లేస్ వచ్చేసి 2.5 ఎకర్స్లో అయితే ఉందండి. ఈ విజిటింగ్ ప్లేస్ని 2020 ఇయర్లో అయితే స్టార్ట్ చేశారు. నేనైతే ఇదే అండి ఫస్ట్ టైం ఈ ప్లేస్ని విజిట్ చేయడము. బ్యాక్ సైడ్ అయితే తామర పువ్వులు, చిన్ని చిన్ని చేపలు ఉన్నాయి. చిన్ని చెరువు అయితే చాలా అందంగా ఉందండి. ఇది వచ్చేసి టోటల్ ఫ్రంట్ వ్యూ అండి, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి 2.5 ఎకర్స్లో ఉన్న total construction. Front side and back side అయితే ఇలాంటి పాండ్స్ అయితే 2 ఉన్నాయి. ఈ ప్లేస్ అంతటికీ ఇవే చాలా అట్రాక్టింగ్గా ఉన్నాయండి. ఈ కాయల్ని ఏమంటారో నాకైతే తెలియదండి, బట్ వీటిని అయితే తింటారంట. మీకు ఎవరికైనా తెలిస్తే ఈ ఫ్రూట్ నేమ్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే not allowed అండి. ఎంత ఉన్నా అవుట్ సైడ్ మాత్రమే వీడియోస్ అండ్ ఫొటోస్కి పర్మిషన్ ఉంది. అందుకే టోటల్ ప్లేస్ని అయితే నేను కంప్లీట్గా చూపించలేకపోయానండి. నేనైతే ఈ ప్లేస్ ఇంత అందంగా ఉంటుంది అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఒక్కసారి చూశాక ఇంకా అక్కడ నుంచి అయితే రావాలనిపించలేదండి. మేమైతే ఈ ప్లేస్ చూడడానికి ఈవినింగ్ స్టార్ట్ అయ్యామండి. సో మాకైతే ఎక్కువ టైం లేదండి ఈ నేచర్ని ఎంజాయ్ చేయడానికి. మేమైతే ఒక 1 అవర్ మాత్రమే అక్కడ స్పెండ్ చేయగలిగాము. సో త్వరగానే అక్కడ నుండి మేము రిటర్న్ అయ్యాము. మీరు ఎవరైనా ఈ ప్లేస్ని విజిట్ చేయాలనుకుంటే మార్నింగే వెళ్ళడానికి ట్రై చేయండి. అప్పుడే మీరు వెళ్ళిన మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంటుంది. బేసిక్గా నాకు నేచర్ అంటే చాలా ఇష్టం అండి. ఈ చెట్ల మధ్యలో నడుస్తున్నప్పుడు ఏదైనా చిన్న సైజు అడవిలో ఉన్నానని అనిపించింది. అంత అందంగా ఉంది ఇక్కడ. మీకు ఈ ప్లేస్ దగ్గర అయితే తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే please like and subscribe my channel. Thanks for watching this video.